కూర్చోండి. నజీర్ చేయి లేపించమా.
మన సీనియర్ నాయకులు రాజంపేట ఇన్ఛార్జ్ కె సురేష్ బాబు గారికి, ముంతాజ్ బేగం గారికి ఇన్ఛార్జ్ మేయర్ అజయ్ రెడ్డి గారికి, అదేవిధంగా మసీనా బాబు గారికి, యానాదయ్య గారు S S C member, deputy mayor Nityananda Reddy గారికి, అదేవిధంగా స్టేట్ పాకా సురేష్ గారికి, ఇలియాజ్ గారికి, రామోజీ రెడ్డి గారికి, అదే ఎస్సీ దీప్తి గారికి టౌన్ ప్రెసిడెంట్, అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్టేట్ ఆర్గనైజేషన్ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఒక మెసేజ్ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక ముఖ్యమైన నాయకుల సమావేశం ఇది. ఏదో వైఎస్ఆర్ యొక్క ఆదేశాలతో ఈ యొక్క కమిటీ నిర్మాణానికి సంబంధించి ప్రక్రియ జరుగుతూ ఉంది. అలా సేకరణలో భాగంగా కమిటీల నిర్మాణం కూడా ఎలా డిప్యూటీ సీఎం గారు, ఎక్స్ డిప్యూటీ సీఎం గారితో ఎన్నోసార్లు చర్చించడం జరిగింది. ఎంత జాగ్రత్తగా జగన్ సార్ యొక్క ఆలోచన విధానాన్ని కిందికి తీసుకుపోవడానికి కృత అధ్యక్షతన ఈ యొక్క కడప పార్లమెంటులో అన్ని నియోజకవర్గాల పర్యటన సాగి.
ఏ కార్యకర్తకి ఎక్కడైనా అన్యాయం జరిగితే అక్కడ ప్రతి ఒక్కరూ ఆ కార్యకర్తకు అండగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ వేదికపై నుంచి ఈరోజు మేము ఈ నాయకులందరూ కూడా మీకు హామీ ఇస్తున్నాం. ఈరోజు మా కడప నగరంలో ఏ ఒక్క కార్యకర్తకు అన్యాయం జరిగితే ఇక్కడ ఉండే నాయకులందరూ మీకు అండగా ఉంటాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఎవరిని కూడా భయపడాల్సిన అవసరం ఉందో లేదు. కాయ్ కేసులు అంటే కేసులు భయపడతారా ఎవరిని? ఇక్కడ కేసులు అంటే భయపడతారా? కేసులు అంటే భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. కేసులు అంటే ఎవరు భయపడే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల కోసం పనిచేస్తారు. ఖచ్చితంగా మా యొక్క జెండా జెండా జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత.
మన అందరి పైన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి మరొక్కసారి హెచ్చరిస్తున్నాను, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మీరు మా కార్యకర్తల జోలికి వస్తే, మొన్న చెప్పారు మన ఎమ్మెల్యే గారు చెప్పారు, రెండు వందల మంది కాదు కదా రెండు వేల మందితో రా అని చెప్పింది మా ఎమ్మెల్యే గారు. ఈరోజు ఈరోజు సవాలు వస్తున్నా, మా కార్యకర్తకు జోలికి వస్తే రెండు వందల మంది కాదు కదా ఐదు వేల మందితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ముందుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ, మరి ఇవాళ మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మ లాంటి వారు. ఖచ్చితంగా మనమందరూ కూడా జగనన్న అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి మనం కొన్ని ఏళ్లుగా మరి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళము. ఖచ్చితంగా ఆ దిశలోనే మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.